Tampon అంటే ఏంటి? స్త్రీలకు బహిష్టు సమయంలో జరిగే ఋతుస్రావాన్ని పీల్చే ఓ సాధనమిది. కానీ శరీరం నుంచి రక్తం స్రవించకముందే యోని లోపల ఉండి పనిచేస్తుంది. దీన్ని పీల్చుకునే గుణం కలిగిన పత్తిలాంటి పదార్థంతో తయారు చేస్తారు. దీనిని సిలిండర్ ఆకారం కలిగిన గొట్టంలో ఉంచుతారు. అది రక్తాన్ని పీల్చుకున్నప్పుడు వ్యాకోచిస్తుంది. దీన్ని మీరు యోనిలోకి అమర్చుకోవాలి. కొన్ని టాంపాన్లు పరికరాల్లా ఉండి ప్లాస్టేట్, కార్డ్బోర్డ్ల సహాయంతో సులభంగా అమర్చుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇకపోతే మరికొన్ని టాంపాన్లు కేవలం మీ వేళ్లతోనే మీరు అమర్చుకోవచ్చు. పైగా అది పూర్తిగా మీ ఎంపికే. ఇక్కడ సిలిండర్ ఆకారంలో ఉండే ఈ టాంపాన్కు ఒక దారం బహిర్గతమై ఉంటుంది. ఇది టాంపాన్ని తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. సాధారణంగా డాక్టర్లు మీకు తక్కువ పీల్చే గుణం కలిగిన టాంపాన్ను వాడమని సూచిస్తారు. మీరు ప్రతి నాలుగు లేదా ఆరు గంటలకొకసారి మీ టాంపాన్ మారుస్తూ ఉండాలి. లేకుంటే మీరు టాక్సిక్ షాక్ సిండ్రోమ్ టీఎస్ఎస్ లేదా ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కు గురయ్యే అవకాశం ఉంది. క్రీడాకారిణులు ఈ టాంపాన్ వాడడానికి ప్రాధాన్యతిస్తారు, ఎందుకంటే ఇది వారికి ఎంతో సౌకర్యంగా, స్వేచ్ఛగా ఉంటుంది. దీన్ని మీరు సరిగ్గా అమర్చుకోగలిగితే మీరు ఒక పరికరాన్ని ఉంచుకున్న ఫీలింగే కలగదు. ఇది సరైనదా కాదా అన్న విషయం పక్కన పెడితే దీనిని విస్తృతంగా అమ్మాయిలందరూ వినియోగిస్తున్నారు. పైగా పూర్తిగా మీ వ్యక్తిగత ఎంపిక. మీ సందేహాలను మాకు మెయిల్ చేయండి లేదా కామెంట్ చేయండి. మర్చిపోకండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం.